Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణం త్యాగరాజనగర్లో గల మార్గదర్శి విద్యానికేతన్ పాఠశాలలో ఇరవై ఏడవ సంవత్సరం ఉచిత వేసవి బడి విద్యార్థులకు శనివారం ఉచిత వేసవి బడి నిర్వాహకులు కె సాయికళ, కె మాలప్ప దంపతుల ఆధ్వర్యంలో ఆర్టీసీ కాలనీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర మిల్క్ డైరీ యాజమాన్యం కె అరుణ, సివి నాగరాజు సౌజన్యంతో ఏర్పాటు చేసిన వేసవి బడి అవగాహన కిషోర్ బాలికల వికాసం సమావేశానికి ముఖ్య అతిథిగా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ సిడిపిఓ శాంతి హాజరై ప్రసంగించారు. ఆమెతో పాటు సూపర్వైజర్లు జయమ్మ, అనిత, సరస్వతి, మహిళా పోలీసులు విజయభారతి, అనిల హాజరయ్యారు. ఈ సందర్భంగా సిడిపిఓ మాట్లాడుతూ ఇరవై ఏడు సంవత్సరాలుగా పేద విద్యార్థుల విద్యా అభివృద్ధి కోసం ఉచిత వేసవి బడి నిర్వహించడం హర్షించదగ్గ విషయమని అన్నారు. వేసవి బడి విద్యార్థులు సమతుల్య ఆహారం తీసుకుని మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఎదగాలని అన్నారు. బాల్య వివాహాలు, మహిళలపై అఘాయిత్యాలు, నేరాలను అరికట్టే దిశగా ప్రజల్లో అవగాహన పెంచాలని అన్నారు. అదేవిధంగా పెద్ద బి న్యూ మొబైల్ షాపు ముందర అరటి పండ్లు వ్యాపారం చేస్తున్న చిన్నారి మునిహా కౌసర్ తండ్రి మహతాబ్ అరటి పండ్లు, సిడిపిఓ శాంతి మిఠాయిలు, పౌచ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కె మల్లప్ప, కె సాయికళ, అంగన్వాడీ కార్యకర్త తసీనా, ఉపాధ్యాయులు బిఎస్ కుమారి, మమతా, షిరి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఇక్కడికి Women and Child Welfare Department నుంచి వచ్చాము. మేము మెయిన్గా డీల్ చేసేది అమ్మాయిలు, తర్వాత మహిళల గురించి డీల్ చేస్తాం. ఓకే, నేను చాలా ఈజీగా చెప్తాను, మీకు అంతా అర్థమవుతుంది అనుకుంటున్నా. ఒక ఫైవ్ మినిట్స్ కాన్సన్ట్రేట్ చేయండి అంతే. ఓకే, సో కిషోరి వికాసం అని మేము యాక్చువల్గా సమ్మర్ ప్రోగ్రామ్స్, ఇప్పుడు సార్ ఎలాగైతే మీరు బయటికి వెళ్తే చెడిపోతారు, అవి ఇవి నేర్చుకుంటారు, పిల్లలు క్రికెట్ వాటి మీద పడి అల్లర్లు ఎక్కువ చేస్తారన్న విషయంతో ఈ సమ్మర్ స్కూల్ ఎలా అయితే చేస్తున్నారో, ఈ కిషోరి వికాసం అని త్రీ డేస్ వన్స్ ప్రోగ్రామ్ చేస్తాం. మీలాంటి పిల్లలు లెవెన్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయిలకు మా అంగన్వాడీ సెంటర్, అంగన్వాడీ సెంటర్ అంటే తెలుసా అందరికీ? తెలుసు కదా. అంగన్వాడీ సెంటర్స్లో లెవెన్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించి మీకు ఏ టాపిక్స్ అయితే ఇంపార్టెంటో, చైల్డ్ మ్యారేజ్ తెలుసుకోవాల్సింది మీరే కదా, వాళ్ళ మీరా కదా. సో అది మీకు తెలియాలి. అనీమియా, అనీమియా అంటే ఏం చెప్పండి ఎవరైనా?
రక్తహీనత.
మీరంతా హెచ్బి టెస్ట్ చేశారు కదా స్కూల్లో, చేశారా? ఎందుకు చేశారు? బ్లడ్ పర్సంటేజ్, హిమోగ్లోబిన్ ఎంత ఉందని తెలుసుకోవడానికే కదా, అవునా? ఇప్పుడు ఇందాక మేడం కొన్ని పాయింట్స్ చెప్తుంటే మీరు అంతా తలదించుకున్నారు. పీరియడ్స్ గురించి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తుంటే ఆ దాంట్లో మీరు సిగ్గుపడాల్సింది ఏం లేదు. ఎవరికి తెలియదు చెప్పండి. We should be very open, ఓకేనా? ఇప్పుడు మేము అంత ఓపెన్గా వచ్చి మీతో డిస్కస్ చేస్తున్నామంటే మీ లైఫ్ గురించే చెప్తున్నాం, అవునా కదా? So you should not feel shy for that.
దాన్ని మీరు స్వీకరించాలి. మీకేం తెలుసో మాకేం తెలుసో ఓపెన్గా డిస్కస్ చేయడానికి ఈ ఫోరం ముందు వచ్చాం, ఓకేనా? సో వీటన్నిటి గురించి మేము ఈ కిషోరి వికాసంలో పిల్లలతో డిస్కస్ చేస్తుంటాం. అంతా మీ ఏజ్ పిల్లలే, లెవెన్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలంతా ఇప్పుడు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి మూడు రోజులకు ఒకసారి ఒక్కొక్క టాపిక్ గురించి మేము ఫిఫ్టీన్ మినిట్స్ డిస్కస్ చేస్తుంటాం. మీరంతా న్యూస్ పేపర్స్ చదువుతారా? ఎవరికి అలవాటు లేదా? ఒక్కరికన్నా? వెరీ గుడ్. న్యూస్ పేపర్ చదువుతారా మీరంతా? ఓకే. సో న్యూస్ పేపర్లో ఎక్కువ ఎవరి గురించి, వాళ్ళ గురించి దాడి జరిగింది, వీళ్ళ గురించి ఇదైంది, ఎక్కువ ఎవరి కేసెస్ వస్తాయి? అబ్బాయిల గురించా అమ్మాయిల గురించా?
అమ్మాయిల గురించి.
న్యూస్ పేపర్ చదవకపోయినా ఆ విషయం మీకు అందరికీ తెలుసు, అవునా కదా? అబ్బాయిల గురించి వస్తాయా? వస్తాయి, వాళ్ళ గురించి కూడా వస్తాయి, బట్.